మన పెద్దలతో ప్రారంభిద్దాము. మీ నలుగురు చేస్తే సత్యనారాయణ రెడ్డి సార్. ఫన్గా ఆడుకుందాం. ఓకేనా? నెల్లూరు డిఐవైఎస్ గారు first move versus Vasu sir next move. Next batch Chadar Rangamma Bazar తెలివి ఇంకోటి
నా స్టార్ట్ చేయన్నా ఎండ.
పవన్ రమేష్.
ఇప్పుడు
Nice.
నాకైతే ఏం కనపడలే ఎండకి.
Right, right. Okay, captain okay, చప్పట్లు. క్లాప్. కావాలి 1 జగదీష్ టాస్ గెలిచి batting or bowling? Fielding. Fielding ఎంచుకున్నారు. All the
Slow, slow, slow.
ఈరోజు నేషనల్ సర్వే దినోత్సవాన్ని సందర్భాన్ని పురస్కరించుకొని nellore జిల్లాలో మొట్టమొదటిసారిగా ఈ స్పోర్ట్స్ మీట్ని పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఈ స్పోర్ట్స్ మీట్కి జరుపుకునేందుకు పర్మిషన్ ఇచ్చినటువంటి మన కలెక్టర్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి, మన nellore జిల్లా స్పోర్ట్స్ అథారిటీ వారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సపోర్ట్గా నిలిచినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారికి కూడా నాకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా మన రీసర్వేలో విలేజ్ సర్వేలు అయితేనేమి, మండల సర్వేలు అయితేనేమి, సర్వే శాఖ అందరూ కూడా చాలా ఒత్తిడికి గురయ్యి రీసర్వే పనులు చేస్తున్నారు. అటువంటి సమయంలో ఈ మానసిక ఉల్లాసంగా ఉండేందుకు కొరకు ఈ 2 రోజులు, ఈ రోజు రేపు ఈ స్పోర్ట్స్ మీట్ పెట్టుకోవడం జరిగింది. ఈ స్పోర్ట్స్ మీట్లో పాల్గొని అందరూ కూడా మనసు ప్రశాంతంగా చేసుకొని ఈ కార్యక్రమం జయప్రదంగా చేసుకుని వాళ్ళకున్న స్ట్రెస్ తగ్గించుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇది రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఈ జిల్లాలో ప్రారంభించినందుకు మాకెంతో గర్వకారణంగా ఉంది. దీనికి సహకరించినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి, వాళ్ళ అసోసియేషన్కి కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
జిల్లాలో ఉన్నటువంటి సర్వేర్లకందరికీ ఒక స్పోర్ట్ జరపాలి అనేటటువంటి ఆలోచనని మేము కూడా హర్షిస్తున్నాం రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ తరఫున. అంతేకాకుండా వారు ఎప్పుడో 150 సంవత్సరాల కిందట జరిగినటువంటి సర్వేని మరలా రీసర్వే కింద ఈ రాష్ట్రంలో రీసర్వే జరుపుతున్నందుకు ప్రతి ఒక్క సర్వేర్కి కూడా మానసిక ఉల్లాసాన్ని ఇచ్చేటటువంటి ఈ క్రీడలు జరపడం అనేటటువంటి ఈ ప్రక్రియకు సహకరించినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, మరియు ఈ 2 రోజులు అనుమతి ఇచ్చినటువంటి జాయింట్ కలెక్టర్ గారికి, మరియు ఈ స్టేడియంలో చేసినటువంటి పెద్దలు యతిరాజు గారికి, విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా ఈ స్పోర్ట్స్ మీట్ ఇందుకు సహకరించినటువంటి ఎంపీ గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వారికి కూడా ఏంటంటే సర్వేర్ల తరపున కాకుండా మా రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ఈరోజు 1802లో మొట్టమొదటిసారిగా త్రికోణమితి అనేటటువంటి సర్వేని ప్రారంభించారు కాబట్టి ఈరోజు ఈ ప్రతి సంవత్సరం ఏప్రిల్ 10వ తారీఖున జాతీయ సర్వే దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఇది మొదటిసారిగా రాష్ట్రంలోనే ఈ జిల్లాలో జరపడం అనేది మేమందరం కూడా హర్షిస్తున్నాము. దీనికి ప్రతి ఒక్క సర్వే ఉద్యోగులను కూడా అభినందిస్తున్నాము. ఈ సందర్భంగా మరోసారి జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి కూడా వారికి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.